భూమి మొక్కలకు నీళ్లు పోస్తూ ఉంటుంది. అప్పుడు గగన్ పూరి శివ పెళ్లి గురించి మాట్లాడడం కోసం అని చెప్పి భూమి దగ్గరికి వస్తాడు. భూమి, నీతో ఒక విషయం మాట్లాడాలని చెప్పి గగన్ గొంతు సవరించుకుంటూ ఉంటాడు. ఏంటి బావా గొంతుకేమైంది అలా అయిపోయింది అని చెప్పి భూమి అంటూ ఉంటే, అది పూరి పూరి గురించి ఒక విషయం మాట్లాడాలని గగన్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి కావాలని గగన్ని అవాయిడ్ చేస్తూ, అయ్యో బావా అత్తయ్య కాఫీ అడిగారు, నేను మర్చిపోయాను, ఇప్పుడే వస్తానంటూ వాటర్ కొడుతున్న పైప్ని అక్కడే వదిలేసి కిచెన్లోకి వెళ్తుంది. అప్పుడు గగన్ కూడా భూమితో మాట్లాడాలని ప్రయత్నిస్తూ కిచెన్లోకి వెళ్తాడు. శివ పూరి ఇద్దరు అని చెప్పి గగన్ మాట్లాడబోతూ ఉంటే అప్పుడు భూమి కావాలని గగన్ని పట్టించుకున్నట్టుగా నటిస్తూ వస్తున్నాను అత్తయ్య అని చెప్పి కాఫీ తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. గగన్ కోపంగా అక్కడున్న కత్తి తీసుకొని భూమి మీదకు కోపంగా వస్తూ ఉంటాడు. ఇకప్పుడు భూమి వెనక్కి తిరిగి గగన్ వైపు చూస్తూ, ఏంటి బావా నీకు కూడా కాఫీ కావాలా అని అడుగుతూ ఉంటుంది. ఏం వద్దు అని చెప్పి గగన్ నవ్వుతున్నట్టుగా నటిస్తూ ఉంటాడు. తర్వాత భూమి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు ఒక నిమిషం ఆగి భూమి, ఏంటి బావా ఇందాక ఏదో పూరి శివ అంటున్నావు, దేని గురించి అని ఏం తెలియనట్టుగా అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్, పూరి శివ ఇద్దరూ కూడా ప్రేమించుకుంటున్నారు, వాళ్ళిద్దరికీ పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను, నువ్వేమంటావని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో అవునా బావా ప్రేమించుకుంటున్నారా అని చెప్పి తన నోటి మీద చేతిని అడ్డం పెట్టుకొని, లేదు బావా నేను ఈ పెళ్ళికి ఒప్పుకోను అని అంటూ ఉంటే ఎందుకు ఒప్పుకోవని గగన్ అంటాడు. ఇప్పుడు నా మీద నువ్వు డామినేషన్ చేస్తున్నావు, రేపు వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే నీ చెల్లి కూడా నా తమ్ముడి మీద డామినేషన్ చేస్తుంది, ఇదంతా కూడా నేను ఒప్పుకోను బావా, అందుకే వాళ్ళిద్దరి పెళ్ళికి నేను ఒప్పుకోనని చెప్పి భూమి కావాలనే గగన్ని ఆట పట్టిస్తూ గగన్ ఆలోచిస్తూ వెనక్కి తిరిగి నిలబడటంతో భూమి నవ్వుకుంటూ ఉంటే అప్పుడు భూమి గగన్ని ఆట పట్టించడం చూసి శారద కూడా నవ్వుకుంటూ ఉంటుంది. ఇక మొత్తానికి పూరి శివ పెళ్లి గురించి మాట్లాడుతూ భూమికి గగన్ అయితే దగ్గర అవుతూ ఉన్నాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మేము ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.